Hi friends, నమస్తే. anganwadi నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులు, మహిళలందరికీ కూడా భారీ శుభవార్తని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. Anganwadi helper notification twenty twenty five గురించి మనమైతే ఇక్కడ మాట్లాడబోతున్నాం. మినీ అంగన్వాడీలు ఏవైతే సెంటర్స్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మెయిన్ anganwadi హోదా ఇస్తూ నిర్ణయం అయితే తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా అక్కడ అవసరం అయ్యేటటువంటి సహాయకుల నియామకాన్ని కూడా చేపట్టాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సంసిద్ధత వ్యక్తం చేయడం జరిగింది. వీటన్నిటికీ సంబంధించి మరొక వారం రోజుల్లోనే ఉత్తర్వులు కూడా ఇస్తాము అని చెప్పేసి ప్రముఖ దినపత్రికలో వార్తా ప్రకటనని రిలీజ్ అయితే చేయడం జరిగింది. ఈ యొక్క వార్తా ప్రకటనని నేను మీకు చూపిస్తూ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి anganwadi టాపిక్స్ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకి సంబంధించి నోటిఫికేషన్స్ కానివ్వండి, రోస్టర్ పాయింట్స్ కానివ్వండి, జాబ్ వేకెన్సీస్ కానివ్వండి, ప్రతి అప్డేట్ అనేది మన ఛానల్లో anganwadi వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. మీకు ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆలని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మినీ అంగన్వాడీలకి మెయిన్ హోదా అని చెప్పేసి ప్రముఖ దినపత్రిక ప్రచురించడం జరిగింది. తొలి విడతగా నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు కేంద్రాల ఉన్నతీకరణ అని చెప్పేసి కనిపిస్తుంది. అంటే నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు కేంద్రాలకి తొలి విడతలో ఈ యొక్క మెయిన్ అంగన్వాడీలుగా వీటినైతే మార్చడం జరుగుతుంది అని చెప్తున్నారు. ఇక్కడ వారం రోజుల్లోనే ఈ వీటికి సంబంధించినటువంటి ఉత్తర్వులను కూడా ఇస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. వాటిలో anganwadi సహాయకుల నియామకం. ఇక్కడ మినీ అంగన్వాడీలు అంటే కేవలం anganwadi టీచర్ మాత్రమే ఉంటుంది. మెయిన్ anganwadi అంటే anganwadi టీచర్తో పాటు హెల్పర్ సహాయకురాలు కూడా ఉండడం అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు మినీ అంగన్వాడీలని నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మినీ అంగన్వాడీలని మెయిన్ అంగన్వాడీలుగా మార్చడం జరిగింది. కాబట్టి ఇందులో హెల్పర్ పోస్ట్ అనేది ఖాళీగా ఉంటుంది. సో we helper పోస్టులని anganwadi సహాయకుల నియామకం చేపట్టాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క నిర్ణయాన్ని ఎన్నికల్లో భాగంగా హామీనైతే ఇవ్వడం జరిగింది. ఆ హామీని ఇప్పుడు వీరు ఎన్నికై ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఇప్పుడైతే తీర్చడం జరిగింది అని చెప్పేసి తెలుస్తుంది. కూటమి ప్రభుత్వం మరో ఎన్నికల హామీ అమలుకి ఆమోద ముద్ర వేసింది. అంగన్వాడీల ప్రధాన డిమాండ్ అయిన మినీ అంగన్వాడీల ఉన్నతీకరణకి మంగళవారం నిర్వహించిన మంత్రివర్గ సమావేశంలో పచ్చజెండా ఊపింది. దీని అమలుకి వారంలో ఉత్తర్వులు వెలువడనున్నాయి. ఆగస్టు ఒకటి నాటికి ఉన్నతీకరణ ప్రక్రియ పూర్తయ్యేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఇక్కడైతే లాస్ట్ డేట్ వచ్చేసి ఆగస్టు ఒకటి వరకు టోటల్ కంప్లీట్ అయితే కావాలి అని చెప్పేసి మనకి తెలుస్తుంది. అంటే ఆలోపు ఈ సహాయకుల నియామక ప్రక్రియ కూడా కంప్లీట్ కావాలి. ఆగస్టు ఒకటి అంటే ఇంకొక మనకి ముప్పై మూడు రోజుల వరకు అయితే సమయం ఉంది. ఈ ముప్పై మూడు రోజుల్లోనే నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడము, నోటిఫికేషన్ ఫిల్ అవ్వడము ఇవన్నీ కూడా కంప్లీట్ అయితే అవ్వాల్సి ఉంటుంది. మెయిన్ anganwadi కేంద్రాలుగా మారిన చోట anganwadi సహాయకుల నియామకము చేపట్టనున్నారు. సెప్టెంబరు నాటికి ఈ ప్రక్రియ పూర్తి చేయనున్నారు. పట్టించుకొని వైకాపా ప్రభుత్వం అని చెప్పేసి ఇక ఇదే న్యూస్ పేపర్లో కూడా మనకైతే రావడం జరుగుతుంది. అయితే ఈ యొక్క anganwadi notification అయితే త్వరలోనే మనకి రిలీజ్ అయితే అవుతుంది అని చెప్పేసి ఇంత క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. anganwadi notification release అవ్వగానే మొట్టమొదటిగా మన ఛానల్లో మీకోసం నేను వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఆ వీడియో మీ వరకు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. anganwadi ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మీ వరకు వీడియోస్ రావడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మరో వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you very much.